నీ ఎందు భక్తి కలిగి జీవిస్తాను భక్తి కలిగి జీవిస్తాను ఎందుకంటే నేను నా పట్ల ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తాను ఎన్నో అద్భుతాలు చేస్తాను నన్ను ఆదుకున్నావు సహాయం చేస్తావు నీవు నన్ను ఆదుకు పొగిట్టే నీవు నన్ను ప్రతిఘించుకు పొగిట్టే ఈరోజు నా స్థితి మరోలా ఈ ఈరోజు నా పరిస్థితి ఉండేది ప్రభువా నీవు నా పట్ల కార్యం చేశావు కదా కార్యం చేశావు కదా ప్రభువా అందుకనే ఇక్కడ నీ అందు పక్తి ఇక్కడ నీ అందు నేను పక్తిని ఎప్పుడు పెట్టాడు అమ్మా ఎన్ని కార్యం చేసాడు నీ కుమారుడు ఎక్కడో పోయి ఉంటే దేవుడి పట్టుకొచ్చింది ఈ భర్త ఎక్కడ ఉంటే దేవుడికి అలా పట్టుకొచ్చింది హాస్పిటల్ చూపించుకుంటే ఆపరేషన్ చేయడానికి ఇంత డబ్బు అవుతుందంటే దేవుడు కదా ఆపరేషన్ లేకపోతే బాగు చేసింది సంతానం లేకపోతే ఏడు ఉన్నప్పుడు దేవుడి కదా నీకు సంతానం ఇచ్చింది ఇల్లు లేకపోతే స్థలం లేకపోతే స్థలం ఇచ్చింది దేవుడు కదా ఆ స్థలములో ఇల్లు కట్టించుకున్నావంటే అది దేవుడి చింది కాదా మరి ఆయన అంటే ఎంత భక్తి ఉండాలంటే పిచ్చి పిచ్చి వారిగా మారిపోవాలి మనం రెండవది ఆయనపై ఎందుకు భక్తి కలిగి ఉండాలంటే తెలివి కావాలి నీకు తెలివి ఈరోజు తెలివి లేక ఆ జ్ఞానంలో నడిచేవాళ్ళు ఎంతలో ఉన్నారు తెలివి కావాలి తెలివి కావాలి అడగండి ప్రభు నా భర్తకు తెలివి లేదు నా భార్యకు తెలివి లేదు నా పిల్లలకు తెలివి లేదు నాకు తెలివి లేదయ్యా నీ ఎందుకు భక్తి కలిగి జీవిస్తున్నానయ్యా నువ్వంటే నాకు ఇష్టము తండ్రి ఈ భక్తి వలనైనా నా భర్తలో తెలివిని పుట్టించు నా పిల్లలకు తెలివి కలగచ్చు ఆ భార్యకు తెలివి కలిగించి తెలివి లేక జ్ఞానము లేక మూర్ఖంగా ప్రవర్తిస్తూ కోపంగా తయారవుతూ పంపిస్తూగా కొట్టుకుంటూ చిచ్చుకుంటూ ఒకరినొకరు చంపుకుంటూ పగలు ప్రతికారాలు తీర్చుకుంటూ ఎంతోమంది సాధాను పాటలు ప్రయాణము చేస్తూ ఉన్నారు అందుకనే ప్రభు ఎంత భక్తి కలిగించివచ్చు ప్రభు ఎంత భక్తి కలిగి జీవించు అయ్యా భక్తి కలిగి జీవిస్తాను నా భర్తకు తెలివినే అనుగ్రహించు నా పెద్ద కుమారుడికి నా కుమార్తెకు నా పిల్లలకు తెలివిని కలిగించు చేయండి ప్రార్థించండి మూడవదిగా ప్రభునికి సహకారిగా ఉండబోతున్నాడమ్మా అమ్మా దేవుడు సహకారిగా లేకపోతే నువ్వు రూపాయ పుట్టించుకలేవు ఒక్క రూపాయలు సంపాదించుకోలేవు కొద్దిగా ఆరోగ్యాన్ని కూడా నువ్వు పొందుకలేవు చేతులు చోడిస్తున్నావు ప్రభు ఉన్న రోగాన్ని తీసుకెళ్ళి నీ ఎందుకు పత్తి కలిగి జీవిస్తాను పైపత్తులు కలిగి జీవిస్తాను నాకున్న రోగము నాకున్న వేదన నాకున్న కష్టము నాకున్న నష్టము మనో వేదన తొలగించండి பிதி கலந்து வந்து கிரபந்தோ நிலப்பீ శాశ్వత కృపగా నాయందు నిలిపితివి నీవు నా స్వాస్థ్యమే నేను నీ సొంతమే నా కల ప్రతి నిన్ను కీర్తించేద నా హృదయ నా గులువైన ఏ సై ప్రార్థించవచ్చు అయ్యా ఇక్కడ నేను నా భక్తులని నటించను కలిగి జీవిస్తాను భక్తి కలిగి జీవిస్తాను నటించను సేవకుడు వస్తున్నాడంటే అంటే పది లేదా ఇంకొకటో అన్ని నాకున్న అన్నిటినీ ఈ సన్నిధిలో ఇప్పుడే వదిలిపెట్టేసుకుంటున్నాను అని తీర్మానం తీసుకునేవాడు మీకు గుడిచై ప్రభుకి చూపించింది దేవుడు మరి సంత మీకోసం ప్రార్థన మీ మీకోసం ప్రార్థన చేస్తాం మొదటగా మీకు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు దేవుడు అందులో బట్టి భయభక్తులు కలిగి జీవించాలి రెండవదిగా తెలివి రావాలి జ్ఞానం కలగాలి అందుకోసం నువ్వు భక్తి కలిగి జీవించాలి మూడవదిగా దేవుడికి సహకారాన్ని అందించాలి సహాయాన్ని అందించాలి దూరపరచాలి దేవుడు అందుకోసం భక్తి కలిగి జీవిస్తాను ప్రభువు మాటల కొరకు మరి అన్న గారు ప్రార్థన చేస్తాశక్తి దేవా నీకు స్తోత్రం స్తోత్ర మాకు తండ్రి పాటల ద్వారా వాయిద్యముల ద్వారాగా మీరు మహిమ పొందుకున్నందుకే మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ఘనంగా మీరు చనిపించినందుకై కూడా అతని కుమ్మడించినందుకై కూడా మీకు స్తోత్రం చెల్లిస్తూ నడిపించిన విధానము బట్టి మీకు మరుగుపరుచుకొని కలిగి ఉంటే ఎటువంటి లాభములు ఉంటాయి అనేది తేటగా స్థూతిగా మీరు సెలవిచ్చినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము భక్తి కలిగి ఉండటం వలన ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు జరుగుతాయని భక్తి కలిగి ఉండటం వలన తెలివి మాకు అనుగ్రహించబడుతున్నదని భక్తి కలిగి ఉండటం వలన మాకు సహకారిగా ఉంటావని నువ్వు సెలవిచ్చిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నీ దాసుని ఇంకా ఇంకను అభిషేకించుకొని తండ్రి నీ వాక్కులను తండ్రి నోటి నుండి బూరగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా ఇంకా ఇంకా లోతైన ఎవరైతే మరుగోములతో నీ దాసుని అభిషేకించుకొని నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ఈ మాటలు మాకు సెలవిచ్చి ఉన్నావు ఈ మాటల ద్వారా మా జీవితాలు ధన్యకరంగా మార్చుకోవడానికి సహాయం చేయండి మేము వింటూ ఉన్నాం పెడతా పెడుతూ ఉన్నామేమో అది ఒకసారి జ్ఞాపకం చేసుకుని అయినా మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఈ మాటల ద్వారా ప్రతి జీవితాన్ని మేము బలపడితంగా మార్చుకోవడానికి సహాయం చేయండి అంటే ఈ మూడు విషయాలు మేము తీర్మానాన్ని ప్రభావాన్ని స్థిరపరిచి బలపడిచి వాడి జీవితానికి వాళ్ళ కుటుంబాలకు బలబడితంగా మార్చి మా గురువునాడుకు నచ్చుతాము తల్లి